హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Property. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అలాగే విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది కేవలం ఆర్పీ ప్రైస్గా ఇరవై ఎనిమిది లక్షలకి సేల్కి అనేది వచ్చిందండి. సో చూడొచ్చండి, హైవే కూడా చాలా దగ్గర అనమాట. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ గుంటూరు హైవేకి చాలా దగ్గరకు వస్తుంది అనమాట ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి సర్వీస్ రోడ్ అనమాట అండి ఇది మంగళగిరి. మనకి ఆపోజిట్లో ఉన్నది విజయవాడ గుంటూరు నేషనల్ హైవే అనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ఫోర్టీన్ సెవెంటీ ఎస్ఎఫ్టీ ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద అరవై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఇప్పుడు మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో అలాగే కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో చూడొచ్చు, చుట్టూ అంతా కూడా మనకి సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయి. అలాగే వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఫ్లాట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ అనేది ఇచ్చారనమాట అండి. అలానే ప్రాపర్టీ మనకి నేషనల్ హైవేకి కేవలం ఆపోజిట్లోనే ఉంటుందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ అనేది. ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ అనమాట. ఇదే అండి ఫ్లాట్ అనేది మనకి ప్రస్తుతానికి ఇది సింబాలిక్ పొజిషన్లో అయితే ఉందన్నమాట. సో ఇది మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అన్నమాట అండి. సో లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. అదే మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ అయితే చేశారనమాట. హాల్ స్పేస్లో మరి బెడ్రూమ్ స్పేస్లో కూడా అండి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. సో మనకి కిచెన్లో గ్యాస్ కట్ అనేది ఉంది, పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఇచ్చారనమాట. గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. ఈ ఫ్లాట్ మనకి ఎస్ఎఫ్టీ పరంగా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. బెడ్రూమ్స్లో కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. సో మనకి ఇప్పుడు ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం ఆర్పీ ప్రైస్గా ఇరవై ఎనిమిది లక్షలకి సేల్కి అనేది వచ్చిందండి. గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై ఎనిమిది లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై లక్షలు ముప్పై ఐదు వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా అరవై ఐదు లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. సో ఈ అపార్ట్మెంట్కి మనం ఎదురుగానే నేషనల్ హైవే కూడా ఉందన్నమాట. చుట్టూ అంతా కూడా మంచి ఫెసిలిటీస్ తోటి ఈ అపార్ట్మెంట్ అయితే సేల్కి వచ్చిందండి. సో మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.